అన్న, మీ పేరేం పేరు అన్న?
అజ్మీర్ ఖాన్.
ఇప్పుడు మనకి ఇది ఎవరన్నా?
మామిడిపల్లి.
మామిడిపల్లి. మన sardharnagar నుంచి ఎంత వస్తానా?
10 కిలోమీటర్లు.
10 కిలోమీటర్లు సార్. మన దాని ఇప్పుడు లోడ్ తినేనా?
2 లోడ్లు వచ్చినాయి.
రెండు. ఎక్కడ నుండి అన్న?
మహారాష్ట్రకి వెళ్ళి 8 వచ్చినాయి, పుంగనూరుకి వెళ్ళి 6 వచ్చినాయి.
పుంగనూరుకి వెళ్ళి 6 వచ్చినాయి, మహారాష్ట్రకి వెళ్ళి 8 వచ్చినాయి. ధరలు ఎంత నుంచి అన్న ఇప్పుడు?
ధరలు 65 నుంచి 1,30,000 వరకు ఉన్నాయి.
65,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉన్నాయి. ఓకే, మనకు పాలిచ్చేవాళ్ళు ఎన్ని మనకి?
5 ఉన్నాయి.
5. చూడి.
సుడి మిగతా మొత్తం సుడే.
మొత్తం మిగతా మొత్తం చూడి. మనకి పశ్చా గురించి చెప్పండి అన్న.
ఈ 2 పళ్ళ తరపు.
రెండు పళ్ళ తరపు. ఓకే, మనకి ఇప్పుడు పచ్చిత తరపు అన్న?
ఫస్ట్.
ఓకే, డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయింది, 3 రోజులు.
3 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే డెలివరీ అయితే 3 డేస్ అవుతుందంట మనకు వచ్చేసి. మనకి అంటే పాలు ఎంత వరకు ఇస్తుందన్న ఇప్పుడు?
రూపాయలు 6-6 లీటర్లు ఇస్తుంది.
మంచి పాలు అవ్వలే అన్న?
కాలే కాలే.
ఇంకా అవ్వలేదు. ఓకే, ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF.
HF. Okay, HF అంటే ఫ్రెండ్స్ మనకైతే పొడి కూడా వచ్చి మనకైతే ఇంకా అట్లా చూపిస్తా. మనకు వచ్చేసి దీని అయితే మినిమం పాలసీ పది చెప్పండి అన్న.
7 వరకు వేయచ్చు.
7-7 14 లీటర్లు.
వస్తుంది, ఇంకో లీటర్ పెరిగింది.
ఓకే, 7-7 14 లీటర్ల వరకు ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే రెండు పూటలు కలిసి 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. దీని ధర ఏం చెప్తారన్న?
75,000 చెప్పిన.
75,000. ఓకే, 75,000 అయితే చెప్తారంట. ఓకే, అంటే ఫైనల్ రేట్ ఏమైనా వస్తా అన్న?
70,000 వస్తుంది.
70,000 వస్తుంది. ఓకే అన్న, రెండో గురించి చెప్పండి అన్న.
ఈ జెర్సీ 6 పళ్ళు.
జెర్సీ 6 పళ్ళు. ఓకే, డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కాలే.
అవ్వలేదు. ఓకే, మనకి ఇది ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఇదే లేదు.
ఇప్పుడు ఇంతే.
7 వరకు ఇవ్వచ్చు.
7-7. ఓకే, 7-7 వరకు అయితే చేసాను సార్. మనకైతే 7-7 లీటర్స్ అయితే మనకు 14 లీటర్ల వరకు అయితే దీని మీద కూడా పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. అండ్ 6 పాలు అంటే సెకండ్ లాక్ వచ్చింది కానా?
Second lactation.
Okay, అంటే జెర్సీ క్రాస్ జెర్సీ అనేది?
Jersey, pure Jersey.
Jersey, pure Jersey. Okay, delivery time ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఓ వారం 10 రోజులు పట్టవచ్చు.
వారం 10 రోజులు అయితే పట్టవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే డెలివరీ సమయం అయితే చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడొచ్చు, అండ్ పొడిగి చూడొచ్చు. ఇక ఓకే, దీని ధర ఏం చెప్తారన్న?
70,000 చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
65,000.
65,000కు వస్తుంది. ఓకే, అంటే లాస్ట్ తక్కువ ధర అంటే ఇదేనా, ఇంకేమైనా ఉందా?
ఇదే, ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉంది అన్న. ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF cross.
ఇది కూడా HF cross. Okay, ఇది సెకండ్ లాక్ వచ్చినా అన్న?
సెకండ్ లాక్టేషన్, 6 పళ్ళు.
6 పళ్ళు. డెలివరీకి సమయం చెప్పండి అన్న.
ఈ 10-15 రోజులు పట్టవచ్చు.
10-15 రోజులు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇంకా మనకైతే అట్టర్ చూడొచ్చు. మనకైతే ఇంకా 10-15 రోజులు అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. మనకు అట్టర్ అయితే మొత్తం నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. దీని అయితే పాలసీ పైసలు ఎంత వరకు పెట్టుకోవచ్చా?
ఈరోజు 6-7 వరకు.
6-7, 6 నుంచి 7 వరకు అయితే చేయొచ్చు అంట ఫ్రెండ్స్. చూడొచ్చు, అట్టర్ ఇంకా అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, మనకు దీని ధర ఏం చెప్తారన్నా?
75,000 చెప్పిన.
75,000 ఫైనల్ 70,000 వస్తాను. ఓకే, 70,000 వస్తా అంట. నెక్స్ట్ చార్జ్ పెట్టుకుంటే వెళ్ళిపోయినాను. బ్రీడ్ అన్న HF cross, HF HF cross అంట అన్న.
HF cross.
యా గురించి చెప్పండి అన్న.
70,000 చెప్తాను.
70,000 చెప్తున్నావు. ఫైనల్ రేట్ అన్న?
65,000 వస్తుంది.
65,000కి అయితే వస్తా అంట. బ్రీడ్ అన్న హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. అండ్ చూడొచ్చు, వెనకాల అట్టర్ చూపిస్తానండి. అండ్ డెలివరీ సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చా?
15 రోజులు పట్టవచ్చు. నువ్వు నట్టుకో బడాలా.
15 రోజులు అయితే పట్టవచ్చు అంటే మనకైతే. దీని అయితే అంటే పాలసేప చారాలు పెట్టుకోవచ్చానా?
ఎక్కువనే.
6 నుంచి 7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. పాలసేప అయితే చూడొచ్చు. ఓకే, మనమైతే నెక్స్ట్ షాప్ పెట్టుకైతే వెళ్ళిపోయాను మళ్ళీ. ఇప్పుడు మనకి దాని ఎంత వరకు చెప్తారన్న? 65,000, 70?
70 చెప్పినా 65,000 వస్తుంది.
ఓకే, 65,000 అయితే ఫైనల్ అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. అన్న, ఈ పెద్ద గురించి చెప్పండి అన్న.
1,40,000.
లక్ష 1,40,000.
40.
ఇప్పుడు మనకి ఎన్ని లొకేషన్ అనేది?
సెకండే ఉంటుంది.
సెకండ్. ఓకే, డెలివరీ అయిపోయిందా?
కాలే, డెలివరీ కాదు.
ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
10 నుంచి 15 రోజులు పట్టవచ్చు.
10 నుంచి 15 రోజుల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. దీని అయితే ఆ పూటకి ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
15 వరకు ఇవ్వచ్చు.
15 వరకు. ఓకే, 15 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే పూటకు వచ్చేసి 15 అంటే ఒక రెండు పూటలు కలిసి 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది వచ్చేసి మనకు చూడొచ్చు. బ్రీడ్ అని హెచ్ఎఫా? ఓకే, చూడొచ్చు. దీని ధర 1,30,000. ఫైనల్ రేట్ అన్న?
1,20,000కు.
1,20,000కు వస్తుంది. ఓకే, అంటే రెండు పూటలు కలిసి 30 లీటర్లు పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. అన్నిట్లకంటే పెద్ద అంటే ఇదే అనమాట మనకైతే. ఈడ ఇక్కడ చూడండి. ఓకే, ఏం బ్రీడ్ అన్నది?
HF cross.
ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఇప్పుడు మనకి ఇది ఎన్నో లొకేషన్ అన్న?
థర్డ్ ఉంటుంది.
థర్డ్. డెలివరీ అయితే ఇప్పుడు అయిపోయిందా?
డెలివరీ కాలే కాలే.
ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
వారం 10 రోజులు పట్టవచ్చు.
వారం 10 రోజులు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనకైతే వారం 10 రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట డెలివరీ సమయం అయితే. దీని అయితే పాల చెప్పండి అన్న.
8 వరకు ఇవ్వచ్చు.
పూటకి 8, 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట సార్. మనకు పాలు అయితే మనకు చూడొచ్చు. అండ్ హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఓకే, ఇది థర్డ్ లొకేషన్ అంటే ఇప్పుడు డెలివరీ అయితే. దీని ధర ఏం చెప్తారన్నా?
దీని ధర 90,000 చెప్పిన.
90,000. ఫైనల్ రేట్ అన్న?
85,000.
85,000 వస్తుంది. ఓకే, మనమైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను ఫ్రెండ్స్. చూసారు కదా. ఓకే అన్న, ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్నది?
HF cross.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, ఇది సెకండ్ లొకేషన్ అన్న?
సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. డెలివరీ అయిపోయిందన్న? డెలివరీ అవ్వలేదు.
కాలే కాలే.
డెలివరీ అయితే అవ్వలేదు అంటే ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ దీని అయితే 8 వరకు పెట్టుకోవచ్చు అన్న?
8 వరకు ఇవ్వచ్చు.
8 వరకు అయితే తీయొచ్చు అంట మనకైతే. రెండు పూటలు కలిసి 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకి చూడొచ్చు. అండ్ దీని ధర ఎంత వరకు చెప్తారన్న?
90,000 చెప్పినాం, 85,000 ఫైనల్.
85,000 ఫైనల్. ఓకే, 85,000 వస్తుంది. మరి మనకు 8-8 లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోండి. అండ్ చూడొచ్చు, కనుక చూడండి, నాలుగైతే సమానం అవుతుంది అనమాట. 8 16 లీటర్ల వరకు అయితే ఒక్కరోజు అయితే పెట్టుకోండి. ఓకే అన్న, ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
త్రాడా? ఇప్పుడు డెలివరీ అయితే అయిపోయిందా?
డెలివరీ కాలే కాలే.
డెలివరీ అయితే అవ్వలే అంటారు సార్. మనకు చూడొచ్చు, వెనకాల అట్టర్ చూపిస్తా. అండ్ దీని దగ్గర ఎంతవరకు పెట్టుకోవచ్చన్న పాలు?
8 8 8.
9 8 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ అనమాట ఇదైతే. అంటే చూడొచ్చు. దీని ధర ఎంత వరకు చెప్తారా?
90,000 చెప్పింది.
90. ఫైనల్ రేట్ అన్న?
85,000.
85,000కు వస్తుంది. ఓకే, దీని అయితే పాల చెప్పచ్చు 16 లీటర్లు పెట్టుకోవచ్చు.
8 8.
8 8 16 లీటర్ల వరకు నేను చూడొచ్చు. ఓకే,
ఫస్ట్ ఈత తరపు 4 పళ్ళు.
4 పళ్ళు ఫస్ట్ తరపు మనకు వచ్చేసి మనకి ఇది డెలివరీ అయిపోయిందన్న?
3 రోజులు అయింది.
డెలివరీ అయితే అయిపోయిందన్న ఫ్రెండ్స్. 3 రోజులు అవుతుందంట మనకైతే డెలివరీ అయిపోయి. ఇంకా లెటర్ చూపిస్తాం మనకైతే. అన్న పాలు ఎంతవరకు ఇస్తుంది అన్న ఇది?
6 లీటర్లు 3 రూపాయలు ఇస్తుంది.
ఓకే, అంటే మనకు మంచి పాలు ఎంతవరకు ఇవ్వచ్చు?
8 వరకు ఇవ్వచ్చు. 100% 8 ఇవ్వచ్చు.
8 8 వరకు అయితే ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్. మనకి ఇది బ్రీడ్ అనమాట. మనకైతే 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ ఇది బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అన్న.
ఇచ్చు.
ఓకే, హెచ్ఎఫ్ అంట మనకైతే ఫస్ట్ తరపు అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ దీని ధర ఎంత చెప్తారన్న?
దీని ధర 85,000 చెప్పి.
80. ఓకే, 85.
85.
ఫైనల్ రేట్ అన్న?
80,000 వస్తుంది.
80,000 వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 80,000 అయితే వస్తాయంట. అన్న ఈ యావ గురించి చెప్పండి అన్న.
ఈ HF cross.
HF cross delivery అయిపోయిందా?
డెలివరీ కానీ
అవ్వలేదు. ఓకే, మనకు వచ్చేసి ఇది ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న డెలివరీకి?
కట్టొచ్చు. వారం 10 రోజులు పట్టొచ్చు, 15 రోజులు పట్టొచ్చు.
వారం 10 రోజులు. నేను చూడొచ్చు, వారం 10 రోజులు అయితే పెట్టవచ్చు అంట మనకైతే. మనకు దీని అయితే పాలసీ పైసలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
8 వరకు వచ్చి 7 నుంచి 8 వరకు.
8 నుంచి 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. 8 8 16 9 9 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట మన దీని అయితే. మనకు ఇది ధర ఏం చెప్తారన్న?
దీని ధర 85,000 చెప్పి.
85,000. నేను చూడొచ్చు, 85,000 అయితే చెప్తారనమాట. ఓకే చూడొచ్చు, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. 85 అంటే 80 వరకు వస్తానా?
75,000 వస్తుంది ఫైనల్.
75,000. Okay, next.